దేవుని వాక్యము మనకొక ఈవి, పరిశుద్ధాత్మ మనకొక ఈవి, అలాగే దైవజనులు కూడా మనకు దేవుడు అనుగ్రహించిన ఈవులు.
దేవుని వాక్యము మనకు ఒక
మీరు చెడ్డవారయుండియు మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యని ఎరిగి ఉండగా మీ పరలోకపు తండ్రి మీకంటే ఎంతో శ్రేష్ఠుడు, మరి నిశ్చయముగా మీకు మంచి ఈవులను అనుగ్రహించును కదా అన్నాడు యేసయ్యే. ఎందుకు వీళ్ళు అంటే పరిచర్య ధర్మము జరిగించడానికి. ఆ సంఘము మూడు పొందాలట. సంఘము క్షేమంగా ఉండాలి, సంఘము అభివృద్ధి చెందాలి, సంఘము పరిపూర్ణత పొందాలి. ఇది మూడు లక్ష్యాలు సంఘానికి. ఇవి సాధించడానికి దేవుడు అనుగ్రహించినటువంటి మూడు విధములైన ఈవులలో మొట్టమొదటిది భక్తులు అన్నాను. ఇంకొక మాట కూడా ఈ సందర్భంలో మీకు చెప్తాను. ఆనాడు భక్తులు మనకి ఈవులుగా పరిణమిస్తే, ఈనాడు దేవుని భక్తిలో ఉన్న మనము కూడా మన వారికి, మన తర్వాత వారికి మనము కూడా ఒక ఈవిగా మారాలి. ఇది మన లక్ష్యం, గుర్తుపెట్టుకోండి. మనము మన తరము వారికి, తర్వాత తరముల వారికి దేవుడు అనుగ్రహించిన ఒక ఈవిగా నేను కూడా ఉండాలి అని స్త్రీలకు ఉండాలి, నేను కూడా ఉండాలని పురుషులకు ఉండాలి. అబ్రహాముతో దేవుడు అన్నాడు, అనేకులకు నిన్ను ఆశీర్వాద కారణముగా చేస్తానని. అనేకులకు ఆశీర్వాద కారణంగా నిన్ను చేస్తాను. ఆశీర్వాదం వేరు, ఆశీర్వాద కారణం అవటం వేరు. ఆశీర్వాదం అంటే వ్యక్తిగతంగా మనం పొందే సంగతులు. ఆశీర్వాద కారణంగా మనం మారడం అంటే ఏంటో తెలుసా? మన ద్వారా ఇతరులు దీవించబడేటువంటి జీవితం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎట్లా ఎట్లా మన ద్వారా ఇతరులు రక్షింపబడే జీవితం, ఇతరులు ఆశీర్వదించబడే జీవితం, ఇతరులు విమోచింపబడే జీవితం, ఇతరులు కాపాడబడే జీవితం. మనం సచ్చినా బతికినా పది మంది చెప్పుకోవాలి మన గురించి, ఫలానా అయ్య పుణ్యం, యేసయ్య కృప, ఫలానా అయ్య మాకు ఈ సువార్త అందించాడు, మా దాకా ఈ వార్త తీసుకొచ్చాడు, ఫలానా అమ్మ పుణ్యం, మహాతల్లి మాకు యేసయ్యను పరిచయం చేసింది, జీవం గల దేవుణ్ణి పరిచయం చేసింది, సేవ చేసింది. లేకపోతే యేసయ్య మాకు తెలిసేవాడు కాదు, నాశనమైన నరకానికి పోయేవాళ్ళం. మహాతల్లి పుణ్యం మా దాకా కష్టపడి దేవుని వాక్యాన్ని తీసుకొచ్చింది. పాపం భర్త చేత దెబ్బలు తింది, సమాజంలో మాటలు పడింది, నానా బాధలు పడింది, ఎన్నన్నారో సమాజము ఆ తల్లిని, కానీ ఆ మాటలన్నీ సహించి పిచ్చి తల్లి సువార్త ప్రకటించుకుంటా తిరిగేది. ఎప్పుడన్నా చూడు ఆమె నోట యేసయ్య మాటే ఉండేది. ఈరోజు మేము ఇంత పెద్ద కుటుంబం రక్షింపబడ్డామంటే ఆ పిచ్చి తల్లి పుణ్యం, ఆ పిల్లి ఆ పిచ్చి తల్లిని దేవుడు వాడుకున్నాడు అని ఒక తల్లిని గురించి కానీ, ఒక తండ్రిని, ఆత్మీయ తండ్రిని గురించి కానీ మాట్లాడుకునే బిడ్డలు కొంతమంది ఉన్నారు అంటే నీ వలన అది నీ ధన్యత, అది దేవుని కృప. వాళ్ళందరికీ దేవుడు ఒక బహుమానంగా నిన్ను ఇచ్చేశాడు.